అండి. ప్రస్తుత కాలంలో జరుగుతున్నవి ఏంటంటే అక్రమ సంబంధాల గురించి ఎన్నో సంసారాలు పోతున్నాయి. పెద్ద పెద్దవారు 40, 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా అక్రమ సంబంధాలకే లోనైపోతున్నారు. వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు, వారి బిడ్డల జీవితాలు పాడు చేసుకుంటున్నారు. అయితే ప్రభు బైబిల్లో ఎప్పుడో రాయించబడ్డారండి. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనంలో చిన్నది చివరి మాట చెప్పుకుందామండి. చివరి మాట ఏంటంటే, వ్యభిచార మనసు వారిని త్రోవ తప్పింపగా వారు తమ దేవుని విసర్జించి వ్యభిచారింతురు అని బైబిల్లో రాయించి ఉందండి. అటువంటి మనం వదులుకుని ఇప్పుడు జరుగుతున్న ఈ అంచె దినాల్లో మనం అలాంటివి వదిలేసుకుని దేవునికి దగ్గర అవుదామండి. మన మనసు మార్చుకుని క్రొత్త మనసు తెచ్చుకుందాం. మారు మనసు పొంది దేవునికి దగ్గర అవుదాం. Praise lord.